ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది pakistan మాత్రమే అనడానికి ఇదో ఉదాహరణ. పైకి టెర్రరిస్టులతో తమకు ఎలాంటి సంబంధాలు లేవని బుకాయిస్తున్న pakistan లోపల మాత్రం వాళ్ళు లేకపోతే కాళ్ళు బయట పెట్టని పరిస్థితి. ఇప్పుడు pakistan తన ఆర్మీ కన్నా ఉగ్రవాదులపైనే ఎక్కువ భారం వేస్తుంది. ఇలాంటి ఘటనలు దీనికి మరింత ఉతమిస్తున్నాయి. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా pakistan పాక్ ఆక్రమిత కశ్మీర్లోని తొమ్మిది కీలక ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం దాడులు చేపట్టింది. ఈ దాడుల్లో దాదాపు వంద మంది టెర్రరిస్టులు హతమైనట్లు భారత రక్షణ శాఖ పేర్కొంది. అయితే ఈ దాడిలో జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ కుటుంబం కూడా హతమైంది. ఆయన కుటుంబ సభ్యుల్లో పద్నాలుగు మంది హతమయ్యారు. మసూద్ అజర్ సోదరి, బావమరుదులు, మేనల్లుడు సహా పది మంది కుటుంబ సభ్యులు, మరో నలుగురు అతడి ముఖ్య అనుచరులు హతమయ్యారు. దీంతో ఆ దేశ ప్రధాని షరీఫ్ మసూద్ అజర్ కుటుంబానికి పద్నాలుగు కోట్ల పరిహారం ప్రకటించారు. అంతేకాకుండా ఆపరేషన్ సింధూర్లో భాగంగా బహవల్పూర్ నగరంలోని జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయంపై దాడిలో బిల్డింగ్ పూర్తిగా ధ్వంసమైంది. బిల్డింగ్ పునరుద్ధరణతో పాటు మహమ్మద్ అజహర్ కుటుంబంలో మృతి చెందిన ఒక్కొక్కరికి ఒక్కో కోటి చొప్పున పరిహారం ప్రకటించారు. అలా మొత్తం పద్నాలుగు కోట్లు పరిహారంగా ప్రకటించారు pakistan ప్రధాని షరీఫ్. మరోవైపు pakistan ఎంతకు తెగించిందంటే ఆపరేషన్ సింధూర్లో హతమైన ఉగ్రవాదుల అంత్యక్రియలోనూ పాల్గొంది. టెర్రరిస్టుల అంతిమయాత్రలో పాక్ ఆర్మీ అధికారులు పాల్గొన్నారు. వారి అంత్యక్రియలు అధికారిక లాంఛనాలతో జరిపించడం తీవ్ర వివాదాస్పదమైంది. ఇక ఈ అంత్యక్రియల్లో లాహోర్లోని I B corps commander Fayaz Hussain షాతో పాటు పలువురు pakistan ఆర్మీ ఉన్నతాధికారులు పాల్గొన్నట్లు భారత్ నిఘా వర్గాలు గుర్తించాయి. ఆపరేషన్ సింధూర్లో భాగంగా pakistan భూభాగంలోని మురిద్కేలోని లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ ఉగ్రవాద శిబిరాలపై భారత సైన్యం క్షిపణులతో దాడులు చేసింది. ఈ స్థావరాలను పూర్తిగా ధ్వంసం చేసింది.